Father's Day సందర్భంగా నా నుండి ఒక చిన్న request, అర్థం చేసుకుంటారని చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఈ Father's Day రోజు అందరూ ఫాదర్స్తో సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ మా ఫాదర్ లేరు. హాయ్ బ్యూటిఫుల్స్, నేను మీ Komali. Welcome to Komali arts and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ఫాదర్కి Father's Day శుభాకాంక్షలు. ఈ Father's Day రోజు అందరూ ఫాదర్స్తో సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ మా ఫాదర్ లేరు కాబట్టి ఆయన జ్ఞాపకాలు ఇలా మీతో షేర్ చేసుకుందామని, నాకు మెమొరీగా ఉంటుందని చెప్పేసి నా ఉద్దేశం. నాన్న వెనకబడ్డారు అని అంటే నిజంగా నాన్న వెనకే పడ్డారండి. నాన్న వెనకబడితేనే కదా మనం ముందుకెళ్ళేది. మా నాన్న అయితే చాలా వెనకబడ్డారు. ఎందుకంటే మేము ఏడుగురు పిల్లల మాట మా నాన్నగారికి. మాకు ఉన్నంతలో ఏ కష్టం తెలియకుండా ఆయన మా వెనకాతలుండి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఏదో చదివించలేదు అనుకుంటా చదివించారు. ఏ రోజు కూడా ఆయన మమ్మల్ని పస్తులు పెట్టలేదు, ఉన్నంతలోనే చదివించారు. ఒక పండగ అంటే ఈ పండగకి బట్టలు కొనలేను అనకుండా ఏదో ఒకలాగా మాకు అన్నీ చక్కగా చూసుకునేవారు. ఆయన అంటే మాకు చాలా గౌరవం కూడా. మా అమ్మ కూడా మాకు అలాగే నేర్పేవారు, నాన్న ఫస్ట్ అమ్మా, నాన్నకు అన్ని చూడాలి మనం అన్నట్లుగా. అలాగే మేము కూడా ఆయన గౌరవిస్తూ మేము చూసుకునేవారు. నాన్నంటే నాన్నేనండి. అమ్మ లేకపోతే ఇంకెవరినైనా అలాంటి వాళ్ళని అమ్మ అని పిలుస్తాం, కానీ నాన్న లేకపోతే ఇంకొకరు నాన్న అని పిలలేం. సో నాన్నంటే నాన్నే, వన్ ఆఫ్ the man. నేను ఇప్పుడు ఆడిన ఇంగ్లీష్ ముక్కలు కూడా మా నాన్నగారు నేర్పించినవి. నాకు ఫిఫ్త్ వరకు ఇంగ్లీష్ మీడియం లేదు మాట, సిక్స్త్ నుంచే ఇంగ్లీష్ మీడియం. నేను చదవలేకపోతున్నాను నాన్న అని చెప్పేసి అంటే, ఏం లేదమ్మా, తెలుగులో ఆలు ఈలు ఉన్నాయి కదా, అలాగే ఏబిసిడీలు నేర్చుకో బాగా, నీకు ఇంగ్లీష్ వస్తుందని దగ్గర కూర్చోబెట్టుకొని నేర్పించారు. అలా నేర్పించినందుకల్లా నా పెళ్ళయిన తర్వాత కొన్నాళ్ళకి మా ఇంటికి వచ్చారు. అయితే మాకు ఇక్కడ నార్త్ ఇండియన్స్ ఎక్కువ, నావీ వాళ్ళు, వాళ్ళందరూ హిందీయే. దేనికో మా నాన్న వచ్చి ఇంట్లో కూర్చుండేసరికి ఒక కస్టమర్ వచ్చారన్నమాట. మరి నాది టైలరింగ్ కదా, కస్టమర్ వచ్చి హిందీలో మాట్లాడుతుంటే నేను ఏదో హిందీలో వచ్చి కలేసి మలేసి పొదేసి కలగూర చేసేదాన్ని. అయితే ఆయనకి తెలియదు కదా హిందీ. అమ్మో నా కూతురు హిందీ మాట్లాడేస్తుందని చెప్పేసి, అమ్మ నువ్వు ఇంకొంచెం చదువుకుంటే ఇంకా బాగా మాట్లాడేదానివేమో అని నాన్న అయితే నవ్వారన్నమాట. కానీ ఆ హిందీ అంటే నాకు తెలుసు, ఆయనకి తెలియదు కదా. నా కూతురు హిందీ మాట్లాడేస్తుందని చూసి చాలా గొప్పగా ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అందరికీ చెప్పేసేవారు అనమాట, మా అక్కకి తమ్ముళ్ళకి వాళ్ళకి.
మా నాన్న అయితే ఒక తాపీ మేస్త్రి, పెద్ద ఉద్యోగం కూడా లేదు. అతను ఒక కోటీశ్వరుడనే చెప్పాలి, కానీ కోట్లు లేవు, నోట్లు కట్టలు లేవు. మా దృష్టిలో ఆయన మాకు ఒక కోటీశ్వరుడు లెక్క. ఆయన ఒక తాపీ మేస్త్రి. అతని కష్టంతోనే మాకు చదువులైనా పెళ్ళిళ్ళైనా, ఒక్కొక్కరికి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత మళ్ళీ ఇద్దరు పిల్లలు, ఆ పురుళ్ళు కానీ ఏది కూడా లోటు లేకుండా చేసుకున్నారు. ఎవరికైనా సరే ఆస్తులు అంతస్తులు పొలాలు స్థలాలు ఉంటే అవి అమ్మేసి పెళ్ళిళ్ళు చేయడం గొప్ప కాదు. కానీ మా నాన్న కష్టం మీద మాకు ఏ లోటు లేకుండా ప్రతిదీ లాంఛనాలు పెట్టి అన్నీ మా అత్తవారింట్లో ఏ లోటు లేకుండా ఉన్నత దీనిలోనే మాకు అంతా కూడా సమకూర్చారు. అప్పట్లో ఆయన పెద్ద మేస్త్రి. ఆయనే ప్లాన్ చేసుకొని ఆయనే బిల్డింగ్లు కట్టేసేవారు చక్కగా చిన్న చిన్నవి. ఇప్పుడు మేము తిరుగుతున్న ఊర్లోనే ఒక్కొక్క బిల్డింగ్ చూస్తే ఆ బిల్డింగ్ల మధ్య మా నాన్నగారు బ్రతుకున్నట్లే మేము అనుకుంటాం. ఎందుకంటే ఆయన మా మధ్య లేకపోయినా సరే ఆయన కట్టే బిల్డింగ్లు, ఆయన నేర్పించే మాటలు, ఆయన ఆశయాలు అన్నీ మాలో బ్రతికే ఉంటాయి ఎప్పుడు కూడా. అప్పట్లో ఆయన ఒక తాపీ మేస్త్రి. ఇప్పుడు దానికే పేర్లు మార్చి ఓ బిల్డర్ అనో ఏంటంటే ఇంజనీర్ అనో కొత్త కొత్తగా పేర్లు. కానీ నిజంగా మా నాన్న అంటే గ్రేట్. ఆయనకి నేనంటే చాలా ఇష్టం. మా నాన్నతో నా బాండింగ్ చాలా ఎక్కువ. ఎందుకంటే అక్కలకి అందరికీ ముందు ముందు పెళ్ళైపోయింది. ముగ్గురు అక్కలకి పెళ్ళయ్యే వరకు మా అమ్మగారు ఉన్నారు. తర్వాత అమ్మ చనిపోయారు. తర్వాత నాలుగో అక్క, నేను, ఇద్దరు తమ్ముళ్ళు. ఆ తర్వాత నాలుగో అక్కకి పెళ్ళైపోయింది. తర్వాత లాస్ట్ వరకు నేనే కదా. అందుకే నాన్నతో బాండింగ్ ఎక్కువ. నేను నాన్నలా ఉన్నానని కూడా అంటారు. అయితే నాన్నకి నేనంటే చాలా ఇష్టం. ఎందుకంటే నా తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు వచ్చారని చెప్పేసి బాగా చూసుకునేవారు. ఎంత ఇష్టం అంటే నేను నేను టెన్త్ చదివేటప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది పడేదన్నమాట. అది చెప్పొచ్చో లేదో తెలియదు కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఎవరికి చెప్పాలో కూడా తెలియదు. అయితే నాకు టెన్త్ వెళ్ళేటప్పుడు మగపిల్లలు వెంట పడేవన్నమాట. అది చెప్పుకోలేక, నాన్న నేను ఇంకా చదవను నాన్న, వెళ్ళలేను అంటే సరే అమ్మా అని చెప్పేసారు. అంటే ఇంకా నేనేం చెప్తే అది ఓకే, అమ్మ ఒకటి లేదు, అమ్మ ఏం బాధపడుతుంది అన్నట్లుగానే నాన్న కూడా వద్దులేమో అని చెప్పేశారు. అలా ఆగిపోయింది. కానీ ఇప్పుడు ఎవరైనా ఇంకొంచెం చదువుకుంటే బాగుందంటారు. ఎవరో ఎందుకు, మా పిల్లలే, మమ్మీ ఇంకొంచెం చదువుకుంటే భలే ఉన్నాని. ఆ టైంలో ఎవరికి చెప్పాలో తెలియదురా, చదవను అంటే తాతయ్య నీ ఇష్టం అని చెప్పేశారు. అలా ఆపేశాను నా చదువు. తర్వాత అమ్మ లేనందుకు నాన్నకి ఆ లోటు తెలియకూడదని నాన్న ఏడవటం నేను ఎప్పుడూ చూడలేదు. అమ్మ చనిపోయినప్పుడు చూశాను. అప్పుడు తమ్ముళ్ళు చాలా చిన్నవాళ్ళు, వాళ్ళకి తెలీదు అమ్మ చనిపోయిందా ఇప్పుడు మన దగ్గర లేదా అని కూడా తెలీదు, అంత చిన్నవాళ్ళు. అలా అని చెప్పి అమ్మ లేని లోటు తమ్ముళ్ళకి తెలియకూడదని చూసుకున్నాను. అలాగే నాన్నకు కూడా.
నాన్న కూడా నాకు అలాగే చూసుకునేవారు. నాకు ఏమి ఇష్టమో నేను అడక్కముందే తెచ్చి ఇచ్చేవారు. నేను ఏం చెప్తే అది, నేను ఎంత చెప్తే అంత. తర్వాత కూడా అన్నీ మంచివే నేర్పించేవారు. మన దగ్గర ఎంత ఉందో అంత ఖర్చు పెట్టకూడదమ్మా, ఒక పది రూపాయలు ఉంటే ఎనిమిది రూపాయలు ఖర్చు పెట్టి రెండు రూపాయలు ఒక దగ్గర పెట్టుకోవాలని. ఇప్పటికీ నాకు అదే అలవాటు. మా పిల్లలకు కూడా అదే చెప్తాను. తర్వాత నాన్న మళ్ళీ ఎప్పుడు ఏడ్చారంటే, నాకు పెళ్ళయ్యి మా అత్తగారి ఇంటికి వచ్చేసాను. ఒక ఐదు సంవత్సరాల తర్వాత, ఐదారు సంవత్సరాల తర్వాత ఒకరోజు నా దగ్గరికి వచ్చి, అమ్మ ఈ విషయం నీకు చెప్పాలిరా అని చెప్పేసి అన్నారు. ఏంటి నాన్న అని అంటే, నువ్వు వచ్చిన తర్వాత నాకు చాలా లోటు తెలిసిందిరా, అయినా సరే నీకు పెళ్లి చెయ్యాలి కదా, చేయకుండా అయితే ఉండలేము, కానీ నీకు చెప్పి వెళ్ళమ్మా ఇప్పుడు నేను అనుకునేది, లేదంటే నీకు ఎప్పటికీ తెలీదు. నువ్వు ఇంట్లో ఉంటే నాకు ఇల్లంతా మనుషులు ఉన్నట్టు అనిపించేది, నేను రాగానే ఇంటికి అన్నీ చేసి పెట్టేదానివి అడక్కముందే నాకు. ఇప్పుడు అక్క వాళ్ళు చూస్తున్నారు, కానీ ఎంతమంది ఉన్నా నువ్వు లేని లోటు వెళ్తుగానే ఉంది. నువ్వు వచ్చిన తర్వాత కూడా నాకు జేబులో డబ్బులు లేనట్లు అయిపోతున్నాయమ్మా, ఏదైనా తిన్నా కానీ కడుపు నిండట్లేదు. నువ్వు లేని తర్వాత చాలాసార్లు నేను బాధపడ్డాను, కానీ నీకు ఎప్పటికైనా ఈ విషయం చెప్పాలి అని అనుకున్నాను రా, ఇప్పుడు చెప్తున్నాను అని చెప్పి ఆయన రెండోసారి కళ్ళు వెంట నీళ్ళు పెట్టుకున్నారు. నాకు అది చాలా బాధ అనిపించింది. మళ్ళీ నేనే అన్నాను, ఊరుకోండి నాన్న, ఇక్కడే కదా ఉన్నాను, ఎంత దూరంలో ఉన్నానని అని చెప్పేసి అంటే, అలా కాదురా, అయినా సరే నిన్ను బాధ పెట్టకూడదు, ఆడపిల్లంటే ఆడపిల్లేనమ్మా, ఎప్పటికైనా సరే తప్పదు, కానీ నువ్వు లేని లోటు నాకు తెలుస్తుందిరా. అమ్మ చనిపోయిన తర్వాత నాకు ఎప్పుడూ ఆ బాధ లేకుండానే చూసుకున్నావు, నాకు టైంకి ఏ ఫుడ్ కావాలో, ఏమి ఇష్టమో, ఎలా ఉండాలో అన్నీ కూడానా, అది నీకు చెప్పాలనుకున్నాను రా అని చెప్పి. ఎప్పుడైనా ఒక పూట ఉండండి నాన్న ఈ నైటు అని అంటే ఎప్పుడూ ఉండేవారు కాదు. ఉదయం వస్తే మధ్యాహ్నం వెళ్ళిపోవాలి, మధ్యాహ్నం వస్తే రాత్రికి వెళ్ళిపోవాలి, ఆడపిల్ల దగ్గర ఉండకూడదమ్మా తప్పు అని. నాకు కళాఖండ్ అంటే చాలా ఇష్టం. మా ఇంటికి వస్తే కంపల్సరీ అదే తెచ్చేవారు. నాన్న రాలేక తమ్ముడాలు ఎవరినైనా పంపించినా వాళ్ళకి ఇచ్చి కూడా పంపించేవారు. లేదు అంటే నేను ఎప్పుడైనా వెళ్తే అందరమే వచ్చేవారు పండగల కాటికి. అంత జనాల్లో కూడా ఆ కళాఖండ తమ్ముళ్ళతో తెప్పించేసి నాకు వాళ్ళు చూడకుండా ఇచ్చి తినేరమ్మలు తినేరమ్మలు అని చెప్పేసి ఇచ్చేవారు. అది ప్రతి ఒక్కరికి తెలుసు మా ఫ్యామిలీలో. ఎవరు వచ్చినా కానీ ఆ కోవా అనేది కళాఖండ తెస్తూనే ఉంటారు నాకు. అక్క వాళ్ళ పిల్లలు కూడా పిన్ని మీకు ఇది ఇష్టం కదా అని చెప్పి తెస్తారు. తర్వాత తమ్ముళ్ళు కూడా అక్క నీకు ఇదే కదా ఇష్టం తీసుకో అక్క అని ఫ్రెష్ది. నాకు నిజంగా ఆ మాటలకి ఆ గుర్తులకి మా నాన్నమాత కలిసి ఉన్నట్లుగానే ఉంటది. ఎప్పటికీ కూడా ఆయన లేరు అని మేము ఎప్పుడూ అనుకోము.
కానీ నాన్న కూడా నా చేతుల మీదుగా పోయారు చివరికి. కానీ అతను పోయే వరకు కూడా తమ్ముళ్ళు కానీ, తమ్ముళ్ళకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత మరదళ్ళు కానీ వాళ్ళు కూడా చక్కగా చూసుకున్నారు. ఆయన చనిపోయేటప్పటికి ఏం కోరుకున్నారంటే, నాకు సొంత ఇల్లులా ఉండాలమ్మా, నా ప్రాణం పోయేసరికి అద్దెంట్లో ఉండకూడదని చెప్పి కోరుకొని, ఆయనకి ఏమైనా కావాలన్నా కూడా చనువుగా నాతోనే మాట్లాడేవారు ఎప్పుడు కూడా. నేను ఒక రోజుగా ఏమైనా ఫోన్ చేయకపోయినా సరే వాణి తల్లికి ఫోన్ చేయండి, పిల్లండి అని చెప్పి అతనికి ఏం కావాలో చెప్పేవారు. చివరికైతే అదే కోరుకున్నారు. ఆయనకి చివరికి సొంత ఇల్లు అయితే లేదు. కానీ అలా అన్నందుకు రెండో అక్కల ఇల్లు సొంత ఇల్లులాగా అతను ఉన్నంత వరకు కూడా ఇచ్చింది రెండో అక్కే. ఆ ఇంట్లో మేము అక్కలమందరం మాట్లాడుకొని నాన్నని ఆ ఇంట్లో పెట్టడం జరిగింది. అలాగే ఇంకా వయసు అయిపోయి అతను చివరిగా ప్రాణాలైతే నా చేతుల మీదుగానే పోయాయి. అతను కోరుకున్నట్లుగా నా సొంత ఇంట్లో పెట్టాం. అలా అనేసి ఆ రూమ్లో కూడా నేనే ఇంకా నా చేతుల మీద ఎప్పుడైతే ప్రాణం పోయిందో అతనికి, ఇతనికి పోయేటప్పుడు ఇంకా తిన్నగా మంచం మీద అతనికి ఇంట్లోనే పెట్టేద్దాం, బయటికి తీసేవద్దు అంటే లాస్ట్ టైంలో బయటికి తీసేయాలని అంటారు కదా, అదైతే నాకు నచ్చలేదు. ఏదైతే అదైంది, మంచం మీద వేసేద్దాం, అతనికి సొంత ఇల్లులాగా అనుకున్నారు, లాస్ట్ అదే కోరుకున్నారు నన్ను, అలాగే అయ్యింది అని చెప్పి లోపల రూమ్లో మంచం మీద వేసేసాం. మమ్మల్ని చూస్తూ అలా ప్రాణాలు వదిలేసారు. తర్వాత వాళ్ళకి మా పెద్ద తమ్ముడు అంటే ఎంత ఇష్టమో నాన్నకి, వాళ్ళ అబ్బాయి అన్నా కూడా అంతే ప్రాణం. కళ్ళు మూసేసిన తర్వాత కూడా పెద్ద మనవడు వచ్చేసరికి ఒక్కసారి అలా కళ్ళు ఆర్పి ప్రాణాలు అయితే వదిలేశారు మేమందరం చూస్తుండగానే. అప్పుడైతే ఆ రూము మూసేయాలని చెప్పారన్నమాట. ఒక ఆరు నెలలు అలాగే మూసేసాం మేము. మూసిన తర్వాత ఒక చెక్కలాంటిది అడ్డుపెట్టి మూసేసి తర్వాత ఓపెన్ చేయమని చెప్పారు పంతులు గారు. అలాగే మేము ఓపెన్ చేసాం. పిల్లలు మీ అందరం కలిపి అమ్మో తాతయ్య ఉన్నారా అది ఇది అనుకొని సరదాగా మాట్లాడుకుంటూ, ఒక తాతయ్య అడుగులు, అమ్మో తాతయ్య ఇవేవో తిన్నట్లున్నారు, అలా సరదాగా చిన్నపిల్లలు అందరం కలిపి తీస్తే, ప్రతిదీ మా చిన్న తమ్ముడికి వీడియో తీయడం అలవాటు, వాడికి ఫస్ట్ నుంచి అంతే, ఏదైనా సరే చిన్నది తీస్తుంటాడు. అలా వీడియో తీసాడు. మేము ఆ రూము ఓపెన్ చేసాము, క్లీన్ చేసాము, అయిపోయింది. కూర్చొని ఎందుకో ఆ వీడియో అలా చూస్తూ ఉంటే మా నాన్న అక్కడ నిలబడినట్లుగా ఒక వ్యక్తి లుంగి టవలు ఒక షర్ట్ వేసుకొని నిల్చున్నట్లుగా అలా క్లియర్గా పడ్డారండి. మరి అది ఏంటో మాకు తెలీదు, అంటే మేము ఉన్నాము, నేను ఉన్నాను అని మాకు తెలియచేయడానికో ఏంటో మేమైతే నిజంగా చూసుకోలేదు. తర్వాత చూసాం, అంతా అయిపోయిన తర్వాత క్లీనింగ్ అంతా. తమ్ముడు చూసి ఆశ్చర్యపోయి అక్క చూడు అని, ఇంకా ఏంటి పిల్లలకి అందరికీ కనిపిస్తుంది. అయితే అందులో ఒక అక్కల చిన్నబాబు, నాకైతే కనిపించింది పిన్ని, కానీ భయం వేసింది, మీకు చెప్పలేదు, నీడలా అనిపించింది ఇక్కడే అని చెప్పేసి చూశాడు. మేమైతే ఒక గంట సేపు అలా అవాక్కయి ఉండిపోయాము. పోన్లండి ఈ రూపంలో మా నాన్న మా దగ్గరే ఉన్నారా అన్నట్లుగా. అయితే ఎలా అయితే మా నాన్న నా చేతుల మీదుగా ప్రాణాలు వదిలారో అలాగే చిన్న తమ్ముడికి ఒక బాబు పుట్టాడు.
గీతం హాస్పిటల్ అన్నమాట. మేము అక్కలు అందరమే ఉన్నాము, ఒక నలుగురు ఐదుగురమే. ఆ డాక్టర్ గారు బాబు పుట్టగానే కూడా వాడు ఇంకా కళ్ళు కూడా తెరవడు. ఆ బేబీని తెచ్చి కరెక్ట్గా ఎంతమంది పక్కనున్నా సరే నా చేతిలో పెట్టారు ఆ బాబుని తెచ్చి. నిజంగా సేమ్ వాడిని చూస్తే ఇంకా మా నాన్న ఫేసే, నమ్మరు అసలు. మా తమ్ముడైతే మరీ హ్యాపీ అయిపోయాడు. అక్క ఇంతమంది ఉండగా వీళ్ళ చేతిలో పెట్టలేదు పెద్దలు, చిన్నదానివి నీ చేతిలో పెట్టారు, నాన్న నీ చేతుల మీదుగా ప్రాణాలు వదిలారు, అలాగే మళ్ళీ పుట్టి నీ చేతిలోకి వచ్చారు, దేవుడు అన్నాడు ఉన్నాడక్క అని చెప్పేసి చాలా సంతోషపడ్డా. వాడి చూపు కానీ, వాడి నడక కానీ, వాడి మాటలు కానీ, ఆ ఫేస్ కానీ అంతా మా నాన్నలాగే ఉంటుంది. నేను వాడిని అయితే, వాడి పేరు చరిత్, నేను వాడిని ఎప్పుడు పేరు పెట్టి పిలను, చెర్రీ డాడీ అనే పిలుస్తాను. ఇదిగోండి మా నాన్న రూపంలో వచ్చిన మా చెర్రీ డాడీ వీడే. నాన్న ఎందుకో వెనకబడ్డారు అనే కవిత రాసిన మహానుభావులకి నిజంగా అందరి తరపున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అది నిజంగా జరిగిందే కదా కవిత రాశారు. అమ్మకి బీరువాలో పట్టు చీరలు, నాన్నకి రెండే రెండు బనీన్లు, ఒకటి ఒంటి మీద ఉంటే ఒకటి దండెం మీద. నాన్న అలా ఉండబట్టికే అమ్మకి బీరువా నిండా పట్టు చీరలు. ఆ విధంగా నాన్న అమ్మని ఎంత గౌరవంగా ప్రేమగా చూసుకుంటే పిల్లలను కూడా తల్లిదండ్రులు అంతే గౌరవంగా చూసుకుంటాం, అంతే కదండి. ఈ Father's Day రోజు నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది, ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఫైనల్లీ I miss you నాన్న. మీరు మా దగ్గర లేకపోయినా మీ జ్ఞాపకాలతో మా హృదయాల్లో ఎప్పుడూ బ్రతికే ఉంటారు. ఈ Father's Day సందర్భంగా నా నుండి ఒక చిన్న request, అర్థం చేసుకుంటారని చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. తల్లిదండ్రుల్ని ఇంట్లో చూసుకోలేక డబ్బులు కట్టి వృద్ధాశ్రమంలో వేస్తున్నారు కదా, అదే డబ్బులు ఒక ఆయమ్మకి ఇచ్చి మీ ఇంట్లోనే ఒక రూమ్లో వాళ్ళని పెట్టి ఆ డబ్బులు ఏదో ఆయమ్మకి ఇచ్చి వాళ్ళు మంచి చెడు చూస్తే బాగుంటుందని నా ఉద్దేశం. కొంతమంది అలా ఇంట్లోనే ఒక రూమ్లో పెట్టి ఒక ఆయమ్మనిచ్చి చూసుకునేలా చేసిన ఏర్పాట్లు అవన్నీ కూడా నేను చూశాను చాలామందికి. ఉన్నవాళ్ళు కూడా అలా చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. నిజంగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అలా చేయాలని. ఎందుకనంటే మా పిల్లలు వదిలేశారు అని చెప్పిన బాధ ఆ తల్లిదండ్రులకు ఉండకూడదు. అలా కృంగిపోయిన వాళ్ళని కూడా చాలా మందిని చూశాను నేను. మీకు కూడా ఒక భయం అనేది ఉంటుంది, అమ్మో ఎవరైనా ఏమైనా అనుకుంటున్నారేమో ఇలాగ ఇక్కడ జాయిన్ చేశామని. ఆ బాధ కూడా మీకు ఉండదు అని నా ఉద్దేశం. మీకు ఎలాగనిపించిందో ఒకసారి ఆలోచించండి. అలా తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో వేయడం కూడా తప్పుగా నేను అనట్లేదు. ఎందుకంటే ఈ బిజీ షెడ్యూల్లో ప్రతి ఒక్కరూ జాబ్ చేయకపోతే ఇంట్లో అవ్వట్లేదు. మా నాన్న టైంలో అయితే ఒక్కరే జాబ్ చేసేవారు, పది మంది తినేవారు. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమంది జాబ్ చేయాలి. మీరు చూడట్లేదని కూడా నేనైతే అనటం లేదు. నా ఉద్దేశం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను, ఒకసారి ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. Thank you for watching.